Hi friends, అందరికీ నమస్తే. Welcome to SM Laxman talks. Mahabharatam ఒక పెద్ద ఇతిహాసం. ప్రపంచంలో జరిగేవన్నీ మహాభారతంలో ఉన్నాయి అని పంచవేదమైన మహాభారతం గురించి ఇలానే చెప్పబడింది. మహాభారతం గురించి చాలా మందికి అనేక కథలు తెలుసు. మహాభారత గ్రంథంలో ఈ కథలు ప్రపంచానికి తెలియని అనేక కథలు, వెలుగులోకి రాని కథలు కూడా మహాభారతంలో ఉన్నాయి. వాటి గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. భీష్ముడు బంగారు బాణాలు. ఇవి ఎంతో శక్తివంతమైన ఈ బంగారు బాణాలు 5 బాణాలతో కూడి ఉంటుంది. అత్యంత శక్తివంతమైన ఈ బాణాలు భీష్ముడి దగ్గర ఉండేవి. కౌరవుల తరపున భీష్ముడు ద్రోణాచార్యులు పోరాడినప్పటికీ దుర్యోధనుడు గెలుపుపై ఎలాంటి నమ్మకం ఉండేది కాదు. ఒకసారి భీష్ముడి దగ్గరికి వెళ్లి దుర్యోధనుడు, మీరు పాండుపుత్రులు అని ప్రేమతో పాండవులపై యుద్ధం సరిగ్గా చేయడం లేదు అంటాడు, నిందిస్తాడు. దాంతో క్రోధంతో భీష్ముడు 5 బంగారు బాణాలు మంత్రించి పట్టుకొని ఈ 5 బంగారు బాణాల అస్త్రంతో పాండవులను అంతం చేస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు. దాంతో దుర్యోధనుడు సంతోషించి ఆ 5 బాణాల అస్త్రాన్ని తన దగ్గరే ఈ రాత్రి ఉంచుకొని రేపు ఉదయము నేను కురుక్షేత్రంలో వాళ్లపై ఈ ప్రయోగం చేస్తానని తీసుకొని తన దగ్గరే ఉంచుకుంటాడు. ఈ విషయం తెలుసుకున్న శ్రీకృష్ణుడు అర్జునునితో యుద్ధం గురించి మాట్లాడుతూ అర్జునునికి దుర్యోధనుడు ఇచ్చిన వరం కోరుకోమన్న విషయాన్ని గుర్తు చేస్తాడు. పాండవులు జూదంలో ఓడి అరణ్యవాసం చేస్తున్నప్పుడు ఒకసారి అడవి ప్రాంతానికి దుర్యోధనుడు వస్తాడు. ఒక పక్క దుర్యోధనుడు, అవతల పక్క చెరువు పక్కన పాండవులు ఉంటారు. ఆ చెరువులో గాంధర్వులు నివాసం ఉంటారు. దుర్యోధనుడు ఆ చెరువులోకి నీళ్లు స్వచ్ఛంగా తీయగా ఉండడం చూసి వేసవి కాలం కావడంతో ఆ చెరువులో దిగి స్నానం చేస్తాడు. అప్పుడు గంధర్వులు బంధిస్తారు దుర్యోధనుని. ఈ విషయం తెలుసుకున్న అర్జునుడు వారి నుండి దుర్యోధనుని రక్షిస్తాడు. అలా చేసినందుకు దుర్యోధనుడు అర్జునునికి ఏదైనా వరం కోరుకోమంటాడు. అవసరం వచ్చినప్పుడు అడుగుతాను అని అర్జునుడు అనడంతో దుర్యోధనుడు వెళ్ళిపోతాడు. అర్జునుడు అడిగిన వరం భీష్ముడి నుండి దుర్యోధనుడు బంగారు 5 బాణాల అస్త్రాన్ని తెచ్చుకోవడంతో సర్వంతర్యామి అయిన శ్రీకృష్ణుడు ఈ విషయం తెలుసుకొని అర్జునుడికి దుర్యోధనుడి దగ్గరికి పంపిస్తాడు. నీకు ఇస్తానన్న వరాన్ని ఆ బంగారు బాణాల అస్త్రాన్ని అడిగి రమ్మని పంపిస్తాడు. అయితే శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్పడంతో క్షత్రియుడైన ఇచ్చిన మాట నిలబెట్టుకున్న దుర్యోధనుడు 5 బంగారు బాణాలను అర్జునుడికి ఇస్తాడు. తిరిగి భీష్ముని దగ్గరికి వెళ్ళి దుర్యోధనుడు మంత్రించి మళ్ళీ 5 బాణాలు ఇవ్వమంటాడు. అది అసాధ్యం, ఒక వరం ఒకసారే వస్తుంది అని అంటాడు భీష్ముడు. అప్పుడు దుర్యోధనుడు చేసిన పనిని తలుచుకొని చేతికి వచ్చిన విజయాన్ని వదులుకున్నానని బాధపడతాడు. ఈ విధంగా మహాభారతంలో తెలియని అనేక కథలు ఉన్నాయి. పాండవుల్లో సహదేవుడు గురించి చాలా మందికి తెలియదు. పాండురాజు భూత భవిష్యత్తు వర్తమాన కాలంలో ఏమి జరుగుతుందో ముందే తెలిసే జ్ఞానం ఉంది.
ఆ వరం ఆ సహదేవునికి కూడా వస్తుంది. అది ఎలా వచ్చింది అంటే, పాండురాజు చనిపోయే ముందు కొడుకులను పాండవులను పిలిచి నా మెదడును సమభాగాలుగా చేసుకొని తినండి అంటాడు. పాండవుల్లో మొదటి నలుగురు వెనుకకు జరిగి మేము తినలేము, ఆ పని చేయలేము అని అంటారు. కేవలం ఒక్కరే సహదేవుడు ముందుకు వస్తాడు తినడానికి. మిగిలిన వారు అందుకు ఒప్పుకోరు, తినరు. దానితో సహదేవుడు ఆ పాండురాజైన అతని తండ్రి మెదడుని తినేస్తాడు. దాంతో పాండురాజు శక్తి అంతా సహదేవునికి వస్తుంది. అలా భూత భవిష్యత్తు వర్తమాన కాలం గురించి, జ్యోతిష్యం గురించి కూడా గొప్ప జ్ఞాని అవుతాడు సహదేవుడు. అలా శక్తివంతుడు సహదేవుడు. శకునికి సహదేవుని గురించి అన్ని విషయాలు తెలుసుకుంటాడు. తన తండ్రి దగ్గర నుంచి వచ్చిన జ్ఞానాన్ని, భవిష్యత్తు భూత వర్తమాన కాలం అలాగే జ్యోతిష్య జ్ఞానాన్ని గురించి అన్ని సహదేవునికి తండ్రి దగ్గర నుంచి వచ్చాయని శకునికి ఈ విషయం తెలుసు. అయితే శకునుడు దుర్యోధనుడితో ఈ విధంగా చెప్తాడు, సహదేవుని దగ్గరికి పంపుతాడు. కురుక్షేత్ర యుద్ధం గురించి మంచి ముహూర్తం పెట్టమని, పెట్టించుకొని రమ్మని శకునుడు దుర్యోధనునికి చెప్పి సహదేవుని దగ్గరికి ఇలా పంపడంతో కురుక్షేత్రంలో మొదటి శత్రువు దుర్యోధనుడని సహదేవునికి తెలిసి కూడా న్యాయబద్ధంగా జ్యోతిష్య పండితుడిగా తన కర్తవ్యాన్ని నిర్వహిస్తాడు. కురుక్షేత్ర యుద్ధానికి ముహూర్తం పెడతాడు. అర్జునుడి కుమారుడు ఇరవనుడు అర్జునుడు మరియు కొరివి జన్మించిన అర్జునుడి కురుక్షేత్ర యుద్ధంలో గెలవాలని, కర్ణుడి నుండి రక్షించబడాలని, అతని తండ్రి అర్జునుడు గెలవాలని కాళీమాతకు తనకు తాను బలిచ్చుకొని ప్రాణార్పణ చేస్తాడు ఇరవనుడు. ఇలా అనేక విషయాల గురించి చాలా మందికి తెలియని రహస్యాల గురించి మహాభారతంలో ధృతరాష్ట్రుని గురించి కూడా ఉన్నది. ధృతరాష్ట్రుడు కౌరవులు 100 మంది ఒక కుమార్తె సంతానం అని అందరికీ తెలుసు. కానీ 101 సంతానం కాక ఇంకొక కుమారుడు కూడా ఉంటాడు. ఆ ఒక్క కొడుకు దాసికి జన్మించిన ఇరిష్టుడు. gandhari గర్భవతిగా ఉన్నప్పుడు ధృతరాష్ట్రుడు చూసుకోవడానికి ఒక దాసిని నియమిస్తారు. అప్పుడు ధృతరాష్ట్రుడు దాసిని అతనికి చేసిన సేవలను తనపై ప్రేమ పెంచుకొని గాంధర్వ వివాహం చేసుకొని ఒక బిడ్డకు జన్మనిస్తాడు. ఆ దాసికి పుట్టిన బిడ్డే ఇరుష్టుడు. ఈ విధంగా మహాభారతంలో తెలియని అనేక విషయాలు ఉన్నాయి. Thank you for watching friends. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ చేయండి. Tata, bye bye, see you next video.